అయోధ్య బాలరామయ్యను దర్శించుకున్న ఉపాసన తాతయ్యతో కలిసి ప్రత్యేక పూజలు. మెగాస్టార్ చిరంజీవి కోడలు, mega power star Ram Charan సతీమణి Konidela Upasana అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకున్నారు. భర్తతో కలిసి అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి వెళ్లిన ఆమె ఇప్పుడు మాత్రం తన తాత నానమ్మలతో కలిసి బాలరాముణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా Apollo hospital founder Pratap C Reddy నానమ్మ, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి బాలరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇదిలా ఉంటే అయోధ్య రామ మందిరంలో గత నలభై ఎనిమిది రోజులుగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రామ్రాగ్ సేవ ఈ నెల పదవ తేదీన ముగిసింది. ఈ రామ్రాగ్ సేవ ముగింపు సందర్భంగా ఉపాసన తన కుటుంబ సభ్యులతో కలిసి అయోధ్యకు వెళ్ళింది. బాలరాముని సేవలో తరించింది. తాజాగా వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమాలలో షేర్ చేసింది. నా కోరిక తీరింది, ఒక కల నెరవేరిందని, ఇదిగో ఇదొక అద్భుతమైన దివ్యమైన అనుభూతి. నా జీవితంలో మర్చిపోలేని ప్రయాణంలో ఇదొకటిగా నిలిచిపోయింది. తెల్లవారుజామున నాలుగు గంటలకి స్వామివారిని దర్శించుకున్నాం అని సోషల్ మీడియాలో పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఇందులో ఆలయ పరిసరాల్లో ఉపాసన, ఆమె తాత అపోలో ప్రతాప్ సి రెడ్డి, నానమ్మలను కూడా చూడొచ్చు. అంతకుముందు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను ప్రత్యేకంగా కలిసింది ఉపాసన. అయోధ్యలోనూ అపోలో ఆసుపత్రి సేవలను విస్తరించాలని కోరారు. ఇక్కడ భక్తులకు ఉచితంగా అత్యవసర సేవలను అందిస్తామంటూ తెలిపారు. ఈ సందర్భంగా తన తాత అపోలో ఆసుపత్రి వ్యవస్థాపకులు అపోలో ప్రతాప్ సి రెడ్డి విజయాల గురించి వివరించే the Apollo story అనే పుస్తకాన్ని సీఎం యోగి ఆదిత్యనాథ్కు బహుకరించారు ఉపాసన. వీటికి సంబంధించిన ఫోటోలు కూడా ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్ అవుతున్నాయి.